నెల్లూరు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో నగర సుందరీకరణ పనుల్లో భాగంగా స్థానిక ముతుకూరు రోడ్డు కూడలిలో లైన్ ఐకాన్ ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీ రూరల్ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి విచ్చేశారు ముందుగా ఆదాలకి ఘన స్వాగతం పలికారు ఈ నగర మేయర్ స్రవంతి కమిషనర్ వికాస్ మర్మత్ విజయ డైరీ చైర్మన్ రంగారెడ్డిలతో కలిసి ఆయన ఐకాన్ ను ప్రారంభించారు అనంతరం మాట్లాడారు నగరపాలక సంస్థ సాధారణ నిధులు ఇరవై రెండు లక్షల రూపాయలతో చిల్డ్రన్స్ పార్కు కూడలిలోని ట్రాఫిక్ ఐలాండ్ వద్ద వ్యర్థాలతో కళాకృతులు అంశంతో సుందరీకరణ పన్నులను చేపట్టి ప్రజలకు అందుబాటులో తెచ్చామని తెలిపారు పర్యావరణ పరిరక్షణలో భాగంగా వ్యర్థాలను తిరిగి వినియోగించేలా కళాకృతులను రూపొందించి ప్రజల్లో చైతన్యం కల్పించడమే ధ్యేయంగా సుందరీకరణ పన్నులను చేపట్టడం అభినందనీయమని ఎంపీ ప్రశంసించారు అనంతరం కమిషనర్ మాట్లాడారు ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు కోఆపన్ సభ్యులు ప్రజా ప్రతినిధులు ఇంజనీరింగ్ విభాగం ఎస్సీ సంపత్ కుమార్ డిఈ చంద్రయ్య సిబ్బంది పాల్గొన్నారు ఈరోజు మన నెల్లూరు పట్టణంలో గతంలో మన నెల్లూరుని సింహపురి అని పిలిచేవాళ్ళు దానికి సింబల్గా ఈ ముత్తుకూరు రోడ్డు జంక్షన్లో ఒక సింహాన్ని అది కూడా మన ఆటో ఆటోమొబైల్ వేస్ట్ మెటీరియల్తో చక్కగా తీర్చిదిద్ది తయారు చేశారు ఈ ప్రాజెక్ట్కి అంతా ఇరవై రెండు లక్షల రూపాయలు ఖర్చు అయింది అది కూడా మన మున్సిపల్ జనరల్ ఫండ్ నుంచి సో ఒక అందమైన ఆకృతిని మన సింహపురి సింబల్ని మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది పార్కులు కూడా నూడా పార్కు కూడా ఒకటి అన్నమయ్య జంక్షన్లో ఎల్లుండి కానీ మన్నాడు కానీ ఉన్నాం అట్లా అన్ని పార్కులను కూడా మెయింటెనెన్స్ బాగా చేస్తున్నాం అదేవిధంగా రోడ్ డివైడర్లలో ఉండే చెట్లను కానీ వాటిని కూడా సరిగ్గా మనం చేసుకుంటూ గ్రీనరీని పెంచాలని మన మున్సిపల్ కమిషనర్ గారు కూడా వచ్చినప్పటి నుంచి చాలా శ్రద్ధ తీసుకొని ఈ బ్యూటిఫికేషన్ ఎక్కడా కూడా తగ్గకుండా అదేవిధంగా క్లీనింగ్ కూడా చాలా శుద్ధంగా మన సిటీని చేస్తూ ఉన్నారు అందుకని ఆయన్ని కూడా మనస్ఫూర్తిగా కమిషనర్ని మేయర్ని మన కార్పొరేటర్ని అందరినీ కూడా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాం దగ్గర ఉన్నటువంటి వెళ్ళే మెయిన్ రోడ్ అయితే ఏదైతే ఉందో అక్కడ వేస్ట్ మెటీరియల్ తోటి నగరపాలక సంస్థ నుంచి ఒక మంచి లైన్ ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది ఎంపీ ఆదాల్ ప్రభాకర్ రెడ్డి గారి చేతన అదేవిధంగా నగర్ ఇన్ఛార్జ్ అయినటువంటి ఖలీల్ గారి చేత కార్పొరేట్స్ తోటి ప్రారంభించడం జరిగింది ఇప్పటికే డివైడర్కి సంబంధించి అనేక బ్యూటిఫికేషన్ పనుల్ని కేవీఆర్ పెట్రోల్ బంక్ దగ్గర కానీ ప్రధానమైనటువంటి ఏరియాల్లో అంతా కూడా డివైడర్స్ బ్యూటిఫికేషన్ పనులని జరుగుతూ ఉన్నాయి అదేవిధంగా వాటికి కావలసినటువంటి మొక్కల్ని గ్రీనరీ పెంచేందుకు కూడా టెండర్స్ పిలిచి కూడా వాటిని కూడా అంతా కూడా చేయడం జరిగింది ప్రజలందరికీ కూడా ఒక మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం అందించడానికి ఎప్పటికప్పుడు ఎంపీ గారు అయినటువంటి ప్రభాకర్ రెడ్డి గారు కానీ మేము కానీ నగర్ ఇన్ఛార్జ్ అయినటువంటి ఖలీల్ గారు కానీ కమిషనర్ గారు కానీ అందరం కూడా కలిసి పనిచేస్తున్నామని కూడా అందరికీ తెలియజేస్తాం మేడం ఖలీల్ గారు అందరూ ఆల్ కార్పొరేటర్స్ ఈరోజు మనం ఇక్కడ ముత్తపూర్ జంక్షన్లో ఒక లయన్ జంక్షన్ అలాగే ఒక సింహాపూడి జంక్షన్ అలాగే ఇనాగ్రేట్ చేశాము ఒక దిస్ ఈజ్ వన్ హిస్టారికల్ మూమెంట్ ఎందుకంటే ఇప్పుడు లైఫ్ లాంగ్ మనము ఈ జంక్షన్కి ఒక నెల్లూరు మెయిన్ సింహాపూడి జంక్షన్ అలాగే చూస్తాము ఇదే కాకుండా మనం అంటే ఇక్కడ జస్ట్ రైట్ సైడ్లో మీరు అక్కడ చూసుకోవచ్చు అంటే వీఆర్ మేకింగ్ వన్ బిగ్ యోగా యోగా అండ్ సూర్య నమస్కారం మీద కూడా అంటే ఒక పెద్దగా ఒక కన్స్ట్రక్షన్ చేస్తున్నాము రైట్ సైడ్ సో ఈ మొత్తం జంక్షన్ తర్వాత ఇక్కడ ట్రాఫిక్ లైట్ కూడా చేంజ్ చేస్తున్నాము సో ఓవరాల్ ఈ జంక్షన్ ప్లస్ ఫౌంటైన్స్ ఈ నెక్స్ట్ టూ మంత్స్ ఈ జంక్షన్ మనకి ఒక వెరీ హై ప్రామినెంట్ అండ్ చాలా టాప్ నాచ్ వెరీ హై లెవెల్ జంక్షన్ వస్తుంది ఇది విత్ టాప్ క్వాలిటీస్ ఇదే కాకుండా మనం అంటే మిగతా మనం ఆ సర్కల్ ఇన్ రూరల్ మెనీ అదర్ సర్కల్స్లో కూడా ఫౌంటైన్ స్టార్ట్ చేస్తున్నాము మీరు ఆల్రెడీ చూస్తున్నారు మనం పర్మనెంట్గా ఈ లైట్స్ పర్మనెంట్గా చేసాం మీ అందరికీ తెలుసు సో మనకి నెల్లూరులో ఓవరాల్ బ్యూటిఫికేషన్ ఎక్కువ ఉంది పార్క్ మెయింటెనెన్స్ న్యూ క్యాంటీన్ ఇస్ కమింగ్ అప్ ఇన్ చిల్డ్రన్ పార్క్ న్యూ క్యాంటీన్తో పాటు న్యూ రోడ్స్ మొత్తం చేసాము అక్కడ పెయింటింగ్ అయిపోయింది ప్లస్ మనం అక్కడ న్యూ కాలెట్ కన్స్ట్రక్షన్ కూడా అంటే అక్కడ ఆల్రెడీ సెంక్షన్ చేసాము ఈ ఇస్ గోయింగ్ ఆన్ ఆల్ డివైడర్ ఏ టు జెడ్ మీరు చూసుకోవచ్చు మొత్తం సిటీలో అంటే మనం పెయింట్ చేశాము సో మన హండ్రెడ్ పర్సెంట్ సిటీకి ఒక బ్యూటిఫికేషన్ ప్లస్ ఒక గుడ్ ఫీలింగ్తో మనం కనీసంగా పని పని చేస్తున్నాం మన ఆనరబుల్ మేయర్ మేడం ఆల్సో కనీసంగా రివ్యూ పెట్టి ఆనరబుల్ ఎంపీ సార్ రివ్యూ పెట్టి అది కూడా ఇన్స్ట్రక్షన్ సార్ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు సో ఈ అన్నీ చేసిన తర్వాత నెల్లూరు ఒక ఇట్ షుడ్ ఫీల్ లైక్ దట్ ఇట్ ఈస్ ద ఫోర్త్ బిగెస్ట్ సిటీ ఆఫ్ ఆంధ్ర సో అది దట్ వీఆర్ ట్రయింగ్ ఆర్ బెస్ట్ టు మేక్ ఇట్ వన్ ఆఫ్ ద మోస్ట్ బ్యూటిఫుల్ సిటీ అండ్ మీరు చూసుకోవచ్చు లాస్ట్ టెన్ ఎయిట్ నైన్ మంత్స్లో అంటే చాలా డిఫరెన్స్ మీరు చూసుకోవచ్చు సిటీలో బ్యూటిఫికేషన్లో ఇంకా చేస్తున్నాము సో విల్ కీప్ ఇన్ఫార్మింగ్ యూ థ్యాంక్ యూ ఎనిల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి మేనేజింగ్ డైరెక్టర్ గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో కార్డియాలజీ న్యూరాలజీ సర్జికల్ గ్యాస్టోట్రాలజీ ఆర్థోపెడిక్ ప్రసూతి మరియు గైనకాలజీ పల్మొనాలజీ జనరల్ మెడిసిన్ మరిన్నో పలు విభాగాల వైద్య సేవలు అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ఐసీయూ ఆపరేషన్ థియేటర్ కేతలా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎమర్జెన్సీ మరియు క్రిటికల్ కేర్ అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్ సిటీ స్కాన్ ఎక్స్ రే అన్ని కంపెనీల హెల్త్ దు అందరికి అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో ఎన్ఎల్ హాస్పిటల్స్ పివిఆర్ కళ్యాణ మండపం ఎదురుగా అన్నమయ్య సర్కిల్ దగ్గర మాగుంటా లేఅవుట్ నెల్లూరు